హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్స్ ఏంటి అనుకుంటున్నారా? కేదారేశ్వర నోములకి మా అమ్మాయి బ్యాక్ డ్రాప్ రెడీ చేసుకుంటుంది ఫ్రెండ్స్, డెకరేషన్ కోసం పూజకి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ మేమైతే పొలాల్లోకి వెళ్ళాము. ఆ పూజకి ఏమేం కావాలో తెచ్చుకునేదానికి. అవి ఏంటో ఏందో మీకు తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. లెంగ్త్ ఎక్కువైపోతున్నాయి, రెండు మూడు వీడియోలుగా చేసాము.
కేదారేశ్వర నోములు. సో దానికోసము రాగి కంకులు, జొన్న కంకులు, ఇంకా ఏమేమి
ఏకాదశి నోములు, కేదారేశ్వర నోములు. చూస్తూనే ఉండండి Nellore Lakshmi ఛానల్.
గురువు పువ్వులు
కావాలో అవన్నీ చూసేద్దాం రండి.
నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
అందులో వేరే వాళ్ళ పొలంలోకి వెళ్ళి మనం కోసుకొని వస్తున్నాం. కమ్ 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 కమ్,
చలి చలి పుడతా ఉంది ఫ్రెండ్స్.
అన్ని చూస్తూ ఉండండి, మిస్ అవ్వకుండా.
మంచు బాగా మంచు
మేము ఏమేమి కోసామో మీరు కమెంట్లో పెట్టాలి. ఏమేమి మేము నోములకి వాడుతున్నాము, పెడుతున్నాము అని మీరు కమెంట్ బాక్స్లో క్లియర్గా పెట్టాలి.
మంచు బాగా ఉంది. ఉదయం ఎంత టైం ఇప్పుడు? Seven time, morning early morning.
So
మంచు బాగా పడింది, బాగా చలి చలిగా ఉంది.
ఇప్పుడు మనం వచ్చేసాము రాక్ కంకుల పొలంకి. చూడండి,
రాగి రాగి అన్న ఎవరు ఏమన్నా లేదు, వదిలేసారే అట్లా మా తల్లే
మేము కత్తీరు మర్చిపోయాం ఫ్రెండ్స్.
రావట్లేదు అంటే ఇప్పుడు ఇది
హాయ్,
కత్తిరి మర్చిపోయా ఫ్రెండ్స్. కత్తి కానీ చాకు ఏం తేలేదు, కత్తిరి కానీ చాకు కానీ. అది చూడండి, మా అల్లుడు అయితే రాయి తీసుకొచ్చి ఏదో చూపేసిను, ఆ రాయితో కోస్తున్నారు.
ఫ్లవర్ బొకేస్
రాగి బొకే, రాగి ఫ్లవర్, రాగి ఫ్లవర్ ఇది
ఇస్తా ఇస్తా నీకు ఒకటి ఇస్తాను.
భలే ఉంది ఫ్రెండ్స్. ఇది అసలు మంచుకి రాగి పొలం
నాలుగు చాలు.
చాలా బాగుంది.
ఎక్స్ట్రా కొయ్యని పైన వేద్దాం, పలగడి కింద, పలగడి మీద.
నేనైతే ఇది కోసాను. మా చిన్ను కూడా వచ్చింది.
పూజలు డెకరేషన్ కోసం వెయిట్ చేస్తున్నారా? అయితే వచ్చేసేయండి సిఎస్కే.
ఇప్పుడు గురువు పూలకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. శంకు పూలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
ఇక్కడ శంకుపూలు కాదు అవి.
శంకు పూలు ఉన్నాయి కాదు, అవి వేరే. అది అందరూ చెప్పేదా అది శంకు పూలు కాదు.
చిన్ను, టచ్ మీ not plant ఉంది చూడు, తాకితే అది ముట్టుకునేస్తుంది ఇట్లా.
పావులు ఉండవు కదా.
ఉంటే ఏమంటాయిలే.
ఇది అది కొంచెం నడిపై తాకిచ్చి నేను చూస్తా.
టచ్ మీ not చెట్టు, ఆ చెట్టు నువ్వు తాకున్నానా?
ఆ తాకితే ఆకు ముడుచుకొని పోతుంది.
పట్టుకో చేత్తో అట్లా పట్టుకో, ఊరికట్ట పట్టుకో.
కాదు నాన్న, ఇటు తాగితే ముడుచుకోవద్దు చూడు. నేను చూసి
చూడ అమ్మమ్మ పట్టుకుంటా చూడు,
Touch me not,
చూడై టచ్ మీ not అను.
ఏదో ముడుచుకెళ్ళిపోయింది. టచ్ మీ not పైన పైన పైన
ఇది ఇది ఇక్కడ ఇక్కడ తీసు.
touch me నన్ను తాకద్దు అని
పట్టుకో పట్టుకో, టచ్ చేయదాన్ని, టచ్ చేయి,
ఇది
చెప్తుంది,
టచ్ ఆకు ఆకుని టచ్ చేయి,
ఇది ఇది ఇదంతా ఆకుని టచ్
తాకద్దు నన్ను అని చెప్తుంది చెట్టు.
ఆకు ఆకు
ఆకు నానా, ఈ ఆకుని, ఈ ఆకు చూడు ముడుచుకునేసింది.
అట్లా
తాకితే ముచ్చుకుంటా చూడు, మళ్ళా తాకు.
ముడుచుకుంటుంది.
పదం పదం తొందరగా.
ఆపిల్ల ఆపిల్ల ఉండి పడతాను.
నువ్వేడే ఉన్నా నిలబడుకోండు.
ఇక్కడ నిలబడుకోండి నాన్న.
సరే అమ్మ.
అక్కడికి పోదామా?
నేను ఇక్కడే ఉంటాను. నేను ఎత్తుకో ఉంటా.